Yesterday told about 40 minus 27. 5లో 7 పోద్ది అనుకో, 5లో 7 పోతుందా? పోదు. అక్కడ ఆగాం మనం. అటువంటి లెక్కలు ఎట్లా చేయాలో ముందు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కథ వినండి. Like a story I will tell you. Once there lived two brothers. అనగనగా ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వినట్లేదు నందినే లహారి మాట్లాడుకుంటారు. తమ్ముడి పేరు వన్స్, అన్నయ్య పేరు టెన్స్. ఇప్పుడు తమ్ముడి దగ్గర ఎన్ని ఉన్నాయి? 5. ఒక తమ్ముడు రావాలి. కృష్ణప్రసాద్ కమాన్, నువ్వు ఇక్కడ 5 బనానాస్ ఉన్నాయి తీసుకో. ఎన్నున్నాయి అవి? ఎన్నున్నాయి?
5.
దా, నీ దగ్గర 5 బనానాస్ ఉంటే ఇప్పుడు సార్కి ఎన్ని ఇవ్వాలి? నీ 5 ఉంటే సార్ 7 ఇస్తావు, ఎవరు ఇవ్వగలుగుతావా? ఇవ్వలేవు. చూడమ్మా, మన దగ్గర మన ఇంట్లో 5 గ్లాసులు రైస్ ఉన్నాయి. చుట్టాలు మన ఇంట్లో 5 మంది ఉన్నాం. చుట్టాలు ఎక్కువ వచ్చినారు, సరిపడే బియ్యం లేవు. అప్పుడు అమ్మ ఏం చేస్తుంది? వేరే దగ్గరికి వెళ్ళి చేస్తుంది. ఇప్పుడు కృష్ణప్రసాద్ కూడా ఏం చేస్తాడు? వన్స్ ప్లేస్ పక్కన ఉన్న టెన్స్ దగ్గరికి వెళ్ళి టెన్స్ అన్నా టెన్స్ అన్నా, నీ ఎన్ని టెన్స్ వాడి దగ్గర? నీ దగ్గర 4 టెన్స్ ఉన్నాయి కదా, నాకు ఒక 10 ఇవ్వా అని అడుగుతాడు. అడుగు సరే, టెన్స్ అన్నా టెన్స్ అన్నా, నీ దగ్గర 4 టెన్స్ ఉన్నాయి కదా, ఒక 10 అప్పు ఇవ్వా.
టెన్షన్ 4 టెన్షన్ కదా,
ఇంగ్లీష్లో అప్పుడు ఏమంటాం? బారోయింగ్ అనాలి. ఏమనాలి? ఇప్పుడు వన్స్ అన్న వన్స్ ప్లేస్ వాడు టెన్స్ ప్లేస్ బారోయింగ్కి వెళ్ళాడు. వాడు ఒక 10 నీకు ఇచ్చాడు, ఒక 10 తీసుకో. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉంటాయి ఇప్పుడు నీ దగ్గర? 10 + 5 ఎంత?
15. 15.
ఆ 15లో సార్కి 7 ఇచ్చేయాలి. ఆ తాడిపే అవి ఒక 10 ఉన్నాయట. ఓకే, అవి 10, ఇవి ఒక 7, 5, మొత్తం ఎన్ని అవుతాయి? ఎన్నమ్మవి?
15.
ఆ 15లో సార్కి ఎన్ని ఇవ్వాలి నువ్వు? 7 ఇచ్చాయి. ఇగో సార్ చేతిలో పెట్టాయి 7. ఒక్కొక్కటి లెక్క పెట్టి పెట్టాయి. నా చేతిలో పెట్టరా ఒక్కొక్కటి. గట్టి చెప్పు.
2 3 4 5 6 7.
నీకు ఎనిమిదిలో చూసుకో. ఎనిమిదిలేమా?
8.
8. 8 రాసుకో అక్కడ.
మళ్ళీ ఇక్కడ రా. ఇందాక టెన్స్ అందరూ 4 ఉంటే నీకు 10 ఇస్తాడు కదా, ఇంకెన్ని టెన్లు మిగిలినది అక్కడ ఆయన దగ్గర?
30.
ఎన్ని టెన్లు? 30 కరెక్టే. ఎన్ని టెన్లు? 3 టెన్స్. ఈ 4 టెన్లో ఒక 10 బారింగ్ ఇచ్చేస్తే 3 టెన్లు మిగిలితాయి. ఆ 3 టెన్లు 2 టెన్లు తీసుకో, అన్ని తీకు 2వే తీసుకో. 2 ఇక్కడ పెట్టే. ఇప్పుడు ఏంటి అక్కడ ఎన్ని మిగిలాయి ఇంకా కట్టలు? అక్కడ ఎన్ని మిగిలాయి?
1.
ఆ 1 అక్కడ రాసుకో. ఆన్సర్ ఎంత వచ్చింది? రెడీ చెప్పు. అంటే అర్థమేంటి? 45 యాపిల్స్ లో 27 తినేస్తే 18 మిగులుతాయి. నేను రామచంద్ర ఏం కాదు చెప్పాడు, వాడి జ్వరం వచ్చిందట, అవునా? జ్వరం వస్తే డాక్టర్ 45 గోళీలు ఇచ్చాడట. వాడు 27 వేసుకుంటాడు. ఎన్ని మిగిలాయి ఇంకా? 18. ఆడి జ్వరం వచ్చి చెప్పాడు కానీ ఆబ్సెంట్ అయిపోయాడు. సరే.